Hi hello guys, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ పులిహోర పులుసు అండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: నూగులు, మినప్పప్పు, శనగపప్పు. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని నేను ఇక్కడ గ్లాస్ కొలత తీసుకుంటున్నానండి. వన్ గ్లాస్ ఆఫ్ నూగులు వేసుకొని దాన్ని వేయించుకోవాలి. అవి చిట్పట్ అనే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న నూగుల్ని పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లోనే మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ మినప్పప్పు వేసుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోండి దీళ్ళని. దీళ్ళని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి స్మెల్ వస్తాయి, అలానే లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. ఆ టైంలో దీళ్ళని కూడా పక్కకు తీసేసుకోవాలి. అందులోనే హాఫ్ గ్లాస్ శనగపప్పు కూడా వేసుకోవాలి. దాళ్ళని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ఆఫ్ ధనియాలు, టూ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, అందులోనే ఎండుమిర్చి అండి. ఇక్కడ నేను టెన్నే వేస్తున్నాను. ఈ క్వాంటిటీకి ట్వంటీ దాకా పడతాయి. నేను మా పిల్లలకు కారం అవుతుందని ఇప్పుడు కొంచెం వేసి నెక్స్ట్ మళ్ళీ కారం వేసుకుంటున్నాను. మీరు ఒకేసారి కావాలంటే ఇప్పుడే ఒక ట్వంటీ దాకా వేసేసుకోండి. అందులోనే కాస్త ఆయిల్ వేసి దీనిని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. అవన్నీ చల్లారాలి. అంతలోపు మనము చింతపండు పేస్ట్ తయారు చేసుకుందాము. ఇక్కడ hundred to one fifty grams of చింతపండు తీసుకుంటున్నాను. దానిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న చింతపండు half an hour to one hour ఉంచాలి. లేదు అంటే హాట్ వాటర్లో వేసుకున్నామంటే త్వరగా నానుతుంది. ఇలా నానిన చింతపండులోంచి చింతపండును స్మాష్ చేస్తూ చింతపండు సపరేట్ చేసుకోవాలండి, చింతపండు పేస్ట్ కోసము. అలా రాని వాళ్ళు స్టెయినర్లో కూడా చేసుకోవచ్చు. చింతపండుని కూడా రెడీ అయిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి hundred to one fifty grams oil పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి పోపు వేసుకుంటున్నాము. కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని దానిని కొంచెం ఫ్రై కానివ్వాలి. అందులోకి ఒక పావు కప్పు బుడ్డపప్పులు వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ వేసుకుంటున్నామండి. అది మరీ వాటర్గా కాకూడదు, థిక్గానే ఉండాలి. మరీ వాటర్గా అయితే ఎక్కువసేపు పడుతుంది మనకి ఉడకడానికి. థిక్గానే ఉండాలి. అది కూడా వేసుకొని మనం దాన్ని ఉడికించుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ టైం అయితే పడుతుంది. దానిని కలుపుతూ ఉడికించుకోవాలి.
అది ఉడికిన తర్వాత బాగా బబుల్స్ వస్తాయి. బాగా బబుల్స్ వచ్చి పేస్ట్ థిక్గా అవుతుంది. అందులోకే కాస్త పసుపు, ఇంగువ కూడా వేస్తున్నాము. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా మనము చింతపండుతో పులిహోర పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫాస్ట్గా పులిహోర రైస్ రెడీ చేసుకోవచ్చండి. వర్కింగ్ ఉమెన్కి కానీ, మనకు మార్నింగ్ ఫాస్ట్గా లంచ్ ప్రిపేర్ చేయాలన్నా కూడా, దేవునికి ప్రసాదాలుగా పెట్టుకోవాలన్నా కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అది థిక్ పేస్ట్ లాగా అయింది. అలా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ని ఇందులోకి వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. అడుగంటుతుంది, అడుగంటకుండా చూసుకోండి. సిమ్లో పెట్టుకొని కలుపుతూ దీన్ని మరి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చే మగ్గనివ్వాలండి. మనం అన్నీ ఫ్రై చేసినటివే కాబట్టి ఎక్కువసేపు పట్టదు. ఇప్పుడు సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ దాన్ని మగ్గనిస్తే సరిపోతుంది. ఈ టైంలో మనకు ఆయిల్ తక్కువ ఏమైనా, ఉప్పు కానీ కారం కానీ ఏమైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని. ఇది త్రీ టు ఫోర్ మంత్స్ అయినా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో వేసుకొని. ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నవాళ్ళు నూగుల ప్లేస్లో బుడ్డలు కూడా తీసుకోవచ్చండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన పులిహోర పులుసు రెడీ అండి. ఇప్పుడు ఇది మనం అన్నంలో వేసి కలుపుకుందాము. ఒక గ్లాస్ అన్నం తీసుకుంటున్నాను నేను ఇక్కడ. దానికి సరిపడా పులిహోర పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవడమే. మనకేమన్నా ఆయిల్ తక్కువైంది అనిపిస్తే కిన కాస్త ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని అందులోనే పల్లీలు, జీడిపప్పు వేసి ఆ ఆయిల్ని వేసి కలిపేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ అండి. Please like, share and subscribe. Thank you for watching.